Welcome back to my channel. వర్షం పడుతూ ఉంటే అలా మిర్చి చేసుకొని తినాలనిపించింది. ఇంకా వెంటనే శనగపిండి కలిపేసి దానిలో వంట సోడా వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని వామ్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాము. పిండిని ఫస్ట్ అవన్నీ వేసుకున్న తర్వాత నార్మల్గా మిక్స్ చేసుకుని ఆ తర్వాత అవన్నీ మిక్స్ అయ్యాక వాటర్ వేసేసి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, పిండి మరీ టైట్గా ఉండకూడదు. ఈ విధంగా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. మీలో ఎంతమందికి ఇలా వర్షం పడుతూ ఉంటే మిర్చి తినడం ఇష్టం, లేదా నార్మల్గా అయినా మిర్చి చేసుకునే వాళ్ళు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఇవి కొంచెం బజ్జీలు మునిగేంత వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. మరీ నార్మల్గా కొంతమంది అయితే కొంచెంగా ఆయిల్ పోసి దాంట్లోనే వేస్తారు. అప్పుడు మనకి లోపల మిర్చి అనేది సరిగ్గా వేగదు కాబట్టి ఇవి మునిగేంత వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి ఫ్రై అయ్యేలాగా. సో ఇవి ఆయిల్ బాగా హీట్ అయ్యాక మాత్రమే మనం ఈ మిర్చి అనేది ఇందులో వేసుకోవాలి. ఈ మిర్చి రెసిపీ అందరికీ తెలుసు, కానీ కొంతమంది కొంచెం డిఫరెంట్గా చేస్తారు. అదేవిధంగా ఇక్కడ మనం మిర్చిని మొత్తం దీనిలో ఉన్న తొడిమెలు తీసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా కొంచెంగా ఉప్పు రాసుకోవాలి. కొంతమంది వాము అలానే లోపల చింతపండు పేస్ట్ కూడా పెడతారు. పిండిలోనే డైరెక్ట్ వామ్ వేసుకున్నాం కాబట్టి మేము వామ్ అనేది ఆ మిర్చిలో పెట్టలేదు. సీడ్స్ అనేవి తీసుకోవాలి. లోపల మరీ కారంగా ఉంటే అసలు మిర్చి తినలేము కాబట్టి కొంచెంగా ఉంచుకొని సీడ్స్ అనేవి తీసేసి ఈ విధంగా మంచిగా పిండిలో ముంచి బజ్జీలు అనేవి వేసుకోవాలి. ఒక్కసారి నార్మల్గా ఫ్రై చేశాక లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేసుకోవాలి. అలా వేగిన తర్వాత మళ్ళీ ఫైనల్గా రెండోసారి అనేది మనం మిర్చి కాల్చుకుంటాము. అలా అయితే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ క్రిస్పీగా ఉంటాయి. ఒకేసారి మనం వేయించేసి గోల్డ్ కలర్ బాగా వచ్చేలాగా అయితే మనకి నార్మల్గా ఫ్రై అవ్వదు అనమాట. టూ టైమ్స్ బ్యాచ్ వైజ్గా వేసుకుంటే చాలా మంచిగా వేగుతుంది, లోపల మిర్చితో సహా వేగుతుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది తింటూ ఉంటే. అండ్ ఈ రెసిపీ చాలా మందికి తెలుసు, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు కాబట్టి నేను ఈ విధంగా చెప్పాను. అండ్ ఇక్కడైతే మరి మిర్చిలోకి ఆనియన్స్ లేకపోతే ఎలా, ఇలా మంచిగా సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ దానిలోకి మిర్చి పెట్టుకొని తింటే ఆహా, ఆ టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్ అనమాట. అలా ఉంటుంది. వర్షంలో మంచిగా మిర్చి వేసుకొని తింటూ పక్కన టీ తాగుతూ ఉంటే ఇంకా నేను చెప్పాలా ప్రత్యేకంగా, చాలా చాలా బాగుంటుంది కదా. అండ్ వర్షం చూసారు కదా ఎలా పడుతుందో. మీ వైపు కూడా వర్షాలు ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి, మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. మా వీడియోస్ ఎక్కడెక్కడ వాళ్ళు చూస్తున్నారు, ఎక్కడెక్కడ నుంచి మాకు సపోర్ట్ చేస్తున్నారు అనేది తెలుసుకోవాలనుకుంటున్నాం. మా వైపు అయితే ఫుల్గా వర్షాలు పడుతున్నాయి. ఏ బయటికి వెళ్ళి ఏవి తెచ్చుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా ఇంట్లో వర్షం పడుతూ ఉంటే ఈ విధంగా చేసుకొని తింటే అస్సలు మాటలే రావట్లే నోట్లోంచి. ఇంకా మిర్చిని అయితే ఈ విధంగా సెకండ్ బ్యాచ్ అయితే వేస్తున్నాను. చూసారా, ఫస్ట్గా నేను లైట్గా ఫ్రై చేశాను. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి వేసేస్తున్నాను. ఇప్పుడు మరీ ఎక్కువ గోల్డెన్ కలర్ రానిచ్చేసేసి తీసేసుకొని ఇంకా తినేయటమే. ఎంత బాగుంటుందో కదా! అది మిర్చిని బాగా ఇష్టపడి తినే వాళ్ళకైతేనే తెలుస్తుంది. నార్మల్గా మనం చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఏముంది దాంట్లో మిర్చినే కదా, దానికి ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనిపిస్తుంది. కానీ మిర్చి తినే వాళ్ళకి అది ఒక చెప్పలేని అనుభూతి అనమాట. వాళ్ళు మంచిగా దాన్ని ఆస్వాదిస్తూ తింటారు. అండ్ చాలా చాలా బాగుంటుంది. వర్షం పడుతున్న టైంలో కానీ ఏదైనా ఫంక్షన్లో కూడా మనం చూడొచ్చు. మిర్చిని చాలా బాగా ఎంతో ప్రిపేర్ చేయించి పెడతారు. అంత ఇష్టంగా తింటారనమాట మిర్చి. మా సైడ్ మా ఇంట్లో మేమందరం కూడా బాగా ఇష్టంగా తింటాము. కారం కారంగా మంచిగా పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది క్రిస్పీగా తినడానికి. ఇక్కడ నేనైతే ఒక బ్యాచ్ చేసేసి నేను కూడా వీడియో తీయించుకున్నాను. అండ్ మిగతావన్నీ అత్తయ్య చేసింది. ఫస్ట్గా కలిపినవి మాత్రమే నేను వేసాను ఇక్కడ. అండ్ నెక్స్ట్ చాలా ఉండేసరికి నేను వేస్తానులే ఇంకా నువ్వు వెళ్ళు అనేసి ఇంకా అత్తయ్య చేస్తుంది. ఈలోపు మా అమ్మ కూడా వచ్చి ఇక్కడ వీడియో తీసుకుంటుంది. నా భయం ఏంటి, అమ్మ నువ్వు దూరంగా జరుగు, ఆ ఫోన్ అందులో పడేస్తావేమో అని అంటున్నా. ఎందుకు పడేస్తాలే అంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా మా అమ్మ మిర్చిని కట్ చేసుకొని మంచిగా ఈ విధంగా ఆనియన్స్ దీంట్లో పెట్టేసి నిమ్మకాయ పిండుకొని తిని ఆమె మాటల్లోనే వినండి ఏం చెప్పిందో.
సూపర్, వేడి వేడిగా ఉంది. ఆనియన్స్ మంచిగా తగులుతున్నాయి, అలానే నిమ్మకాయలు పులుపు పులుపుగా ఉన్నాయి. ఇవన్నీ కలిపి మిరపకాయ బజ్జీ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి.
చూసారు కదా, ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసి మంచిగా తినేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని do follow and bye. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చెప్పడం మర్చిపోయాను, మీకు ఎలాంటి వీడియోస్ ఇష్టం అనేది కామెంట్ అయితే చేయండి. అలా వీడియోస్ ట్రై చేస్తాము. Thank you so much.